కాకినాడ జిల్లా కేవో మల్లవరం ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. గ్రామ ఇలవెల్పు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ చీడికమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి ఏటా అమ్మవారి జాతరను రెండు రోజుల పాటు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా అదే రేంజ్లో అమ్మవారి జాతర మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. ఉదయం నుండి అమ్మవారి ఆలయం భక్తులతో పోటెత్తింది. మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
ఈ గ్రామదేవత చీటికమ్మ తల్లి పండుగ ఎప్పటి నుంచో మా పూర్వీకుల సమయం నుంచి కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటూ వస్తున్నాం. ఈ పండగకి ఎక్కడెక్కడి నుంచో మా బంధువులు కానీ, స్నేహితులు కానీ, మా శ్రేయోభిలాషులు కానీ ఎప్పుడూ కూడా వచ్చి మా గ్రామదేవత యొక్క ఆశీర్వాదాలు తీసుకొని, మా గ్రామస్తుల యొక్క ఆతిథ్యాన్ని తీసుకొని ఎంతో ఆనందంగా మురిసిపోతూ వెళ్తూ ఉంటారు. ఎప్పటి నుంచో గ్రామంలోంచి వెళ్ళిపోయిన వారు కూడా మళ్ళీ తిరిగి గ్రామానికి రావటానికి కూడా ఇది ఒక అవకాశంగా తీసుకుంటూ వస్తారు. సంక్రాంతి పండుగ అయినా మిస్ అవుతారేమో కానీ ఈ చీటికమ్మ తల్లి పండుగని చాలా చాలా ఘనంగా చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఈ పండగకి సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. కళా కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. పౌరాణిక జానపద కార్యక్రమాలకి మా గ్రామము పెట్టిన ఊరు. మా తండ్రి గారు కానీ, మా పూర్వీకులు ధన్యరాజు చంటిబాబు గారు కానీ, కేదారి నూకరాజు గారు కానీ, సుర్ల తాతబ్బాయి గారు కానీ, నల్లల బెన్నయ్య గారు కానీ, గాడి తాతబ్బాయి గారు, ఇట్లాంటి నటులు పౌరాణిక నాటకాలు వేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో పేరెన్నికగన్న నటులని తీసుకొచ్చు తీసుకొస్తే పౌరాణిక కార్యక్రమాలు జరుపుతూ వచ్చే సాంప్రదాయం ఉంది. మేము మాకు తెలిసి మేము ఇంజనీరింగ్ చదువుకునే రోజుల్లో, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు తొంభై సంవత్సరంలో ఇంజనీరింగ్ చదువుకున్న రోజుల్లో కూడా మా స్నేహితులతో కూడా కలిసి వచ్చి ఈ పౌరాణిక నాటకములు, సాంఘిక నాటకములు కూడా చూసి వస్తూ వెళ్ళి ఆనందిస్తూ ఉండేవాళ్ళం. ఈ పండుగ మాకు పూర్వకాలం నుంచి, అంటే నాకు యాభై ఆరు సంవత్సరాల వయసు, ఈ నాకు తెలియక ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా ఈ పండుగని కార్తీక మాసం నాగుల చవితి వెళ్ళిన మంగళవారం, ఫస్ట్ మంగళవారం అవ్వచ్చు, రెండో మంగళవారం అవ్వచ్చు, ఇది జరుపుకుంటూ వస్తున్న సాంప్రదాయం. దీనికి మాకు మన హై స్కూలు వద్ద ఉన్న అమ్మవారు ఒక పూర్వకాలం ఒక చెట్టు మాత్రమే ఉండేది. ఒక వరం అని, చెట్టుకి తల్లి వరము అని చెప్తూ ఉండేవారిని. ఈ వనంలో రూపం లేకుండా అమ్మవారు ఎవరు తోచిన విధంగా వారిని ఊహించుకుంటూ చెట్టుకు పూజిస్తూ ఉండేవారు. ఆ చెట్టుని చీడికమ్మ వాళ్ళ చెట్టు ఎలాగని చెప్పేసి. ఇది అమ్మవారిని మక్కార్తిలో ఒక సోమవారం రోజు గ్రామ ప్రవేశం చేసి చేయించి.
Um, uh, namaste. Uh, my name is uh, Ramana Lokavarapu. So I came from San Francisco, U S A. So I uh, I studied over here actually along, I mean, along with my close friend Srinivas and uh, other friends here. Um, I lived lived in the U S A for almost last twenty years, but I think this is actually, and I got an opportunity to uh, attend this actually great, uh, uh, great um, uh, village ceremony called, uh, I mean, Chitikam Talli Pandaga. Uh, so one of the interesting things is actually uh, this place is actually pretty close to my heart. Um, the the beauty of the village is actually kind of, you know, each other very well. And then, I mean, you know, so um, when you are in actually in a happy or actually in a, in a sad moment, I mean, you know, so village people actually help each other. I think this is one of those actually an hallmark of actually many villages. Uh, it's an um, it's an uh, excellent opportunity to see all our relatives, friends, and actually especially on this uh, gracious occasion. Um, yeah, so thank you, thank you all. And maybe if you ever get a chance to visit our place, actually, and please, uh, please visit K O Mallavaram.
Hi, నమస్తే ఎవ్రీవన్. నా పేరు రవికాంత్. నేను సిహెచ్ శ్రీనివాస్కి, రమణ, సిద్ధ అండ్ ఎస్ఎస్ఎన్ మూర్తి వీళ్ళందరికీ నేను ఫ్రెండ్ని. మల్లవరం అంటే నాకు నా పుట్టిల్లు కన్నా చాలా ఎక్కువ ఇష్టమైన ప్రాంతం. అలాగే ఇవాళ రేపు ನಮ್ಮ నవీన యుగంలోకి వెళ్ళిపోయి మన పండగలు, మన సంస్కృతి మర్చిపోయే టైంలో కూడా శ్రీనివాస్ పాత పద్ధతుల్ని, ఆ సాంప్రదాయాన్ని ఇంకా కన కొనసాగిస్తూ ఎంతో చక్కగా ఆ ప్రా మన ప్రాంతంలో ఉన్న చిటిదమ్మ తల్లి పండగని ఎంతో చక్కగా చేస్తున్నారు. నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఈ ఊర్లో పండగకి. అప్పటికి ఇప్పటికి ఏ మార్పు లేకుండా అదే ఉత్సాహం, అదే ఆప్యాయత ఎంతో కనబరుస్తూ ఎంతో చక్కగా చేస్తున్నారు. I feel very happy. Everyone, please come and visit this and enjoy this moment. Thank you very much.
మా కేవో మల్లవరం గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి చీటికమ్మ తల్లి పండుగను చాలా ఆహ్లాదకరంగా మా స్నేహితులు మరియు మా స్నేహితులు ముఖ్యంగా మన చిటికల శ్రీనివాసరావు గారు, అలాగే అమెరికా నుంచి వచ్చినటువంటి ఎల్వి రమణ గారు, మా క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి రవికాంత్ గారు, అలాగే ఇంకా వస్తున్నటువంటి ఇప్పటికీ కూడా ఎంతోమంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కడి నుంచి దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీ చీడికమ్మ తల్లి పండుగ చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది, మేము కంపల్సరిగా చూడాలి అని ఎన్ని ఎన్ని వ్యయ ప్రయాసాలకైనా సరే వచ్చి ఇక్కడికి వచ్చి చూసి చాలా ఆనందిస్తారు. ముఖ్యంగా మా గ్రామం మా గ్రామం నుంచి ఏ ఊరు వెళ్ళినప్పటికీ అది ఏంటంటే ఎంతో ఆనందకరంగా మా గ్రామంలో జరిగిన చీడికమ్మ తల్లి పండుగ చూసి చాలా ఆనందిస్తారు. ఎటువంటి కోరికైనా సరే ఇక్కడ తలుచుకుంటే అమ్మది చిటికలు, చీటికమ్మ తల్లి అంటే చిటిక వేస్తే మనకి అమ్మ వెంటనే కోరిక తీర్చే తల్లి అని అంటారు. అందువల్ల ఈ తల్లి చాలా ఉన్నతమైన తల్లి. అందువల్ల ఈవేళ మా ఊరు, మా గ్రామం చెప్పాలంటే విద్యాపరంగానైతేనేమి, అలాగే అన్ని రకాల అన్ని రంగాల్లో కూడా ఉన్నతమైన స్థితిలో ఉందంటే తల్లి యొక్క దైవ ఆ దైవశక్తి ఉందని మేము అనుకుంటుంటాం. మన ముఖ్యంగా ఏంటంటే మా శ్రీనివాస్ గారు ఈ గ్రామానికి చాలా ఉన్నతంగా తల ఎత్తుకునేటట్టు చేస్తున్నారు. ఎందుకని ఆయన ఏంటంటే చదువుకుని ఒక విధంగా నా గ్రామాన్ని తయారు చేయాలి, ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుంటాడో, ఎన్ని ఆయన ఆ ఒడిదుడుకులన్నీ కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఏంటి ఏమి కాదు అనే టైప్లో తీసుకుంటూ ఆ శక్తి తల్లికి తల్లి ఇంకా ఇవ్వాలని చెప్పేసి నేను చాలా కోరుకుంటున్నాను. మేమంతా కూడా ఇలాగే బాగా చేసుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ప్రతి భక్తులు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి తల్లి కాపాడాలని మనసారా కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much.
గ్రామదేవత చీటికమ్మ తల్లి పండగ శుభాకాంక్షలు. మా గ్రామంలో గ్రామదేవత చీటికమ్మ తల్లి పండగని తరతరాలుగా అనాదిగా చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా పండగ ముందు రోజు జాగరణ నిర్వహిస్తారు. ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా సాంఘిక నాటకాలు, పౌరాణిక నాటకాలు నిర్వహించడం జరుగుతుంది. పండగ రోజున అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారి పసుపు కుంకుమలు ఇచ్చుకుంటారు. అలాగే మొక్కుబళ్ళు అయితే ఇచ్చుకుంటారు. తర్వాత డప్పు వాయిద్యాలతో నేల డ్యాన్సులు, వేష పగటి వేషాలు, పులి వేషాలు, అదేవిధంగా కోలాటాలు నిర్వహించడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా పౌరాణిక నాటకాలు, సాంఘిక నాటకాలు, హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు మొదలగునటువంటి అనాదిగా వస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏమీ కూడా మిస్ కాకుండా మా గ్రామంలో నిర్వహించడం అనేది చాలా గర్వకారణంగా ఉంటుంది. అయితే దీని అంతటికీ కూడా గ్రామస్తులందరూ, ప్రజలు, పెద్దలు, అన్ని వర్గాల వారు కూడా సహకరిస్తూ ఉంటారు. రాజకీయ ప్రమేయం లేకుండా ఎవరు చేసినా సరే అందరూ కూడా పాలు పంచుకొని మన గ్రామం యొక్క పేరు ప్రతిష్టలు, ఇతర ఔన్నత్యాన్ని ఈ.
తుని మండలం కేవో మల్లవరం గ్రామంలో మా గ్రామ దేవత శ్రీ శ్రీ చీడికమ్మ తల్లి ఆలయం పూర్వం నుంచి కూడా నిర్మించబడి ఉందండి. ఇక్కడ పూర్వం నుంచి కూడా మా గ్రామస్తులు ఎప్పుడూ కూడా సోమవారం రోజు జాగరం, మంగళవారం పూట పండగ అనేది నిర్వహించడం జరుగుతుందండి. ఈ పండగలో భాగంగా సోమవారం నాడు జాగరం రోజు శ్రీ విఘ్నసాయి నాట్యమండలి వారిచే ఒక నాటకం ప్రదర్శింపబడింది. అలాగే ఈ రోజు అమ్మవారి పండగ రోజు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నాటకం, అలాగే అమ్మవారికి ఉదయం నుంచి కూడా పసుపు కుంకాలతో పాటు అమ్మవారికి అనేక వివిధ ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మొక్కులు తీర్చుకొని అమ్మవారి జాతరలో పాల్గొని.